నా పేరు దర్శ బాలకృష్ణ, నామవరం గ్రామం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. హత్య హత్య చేయబడ్డ అబ్బాయి నా మేనమామ కొడుకు. వాళ్ళు ఆర్థికంగా వెనకబడ్డారని ఒక వివక్షతతో కొన్ని కారణాలు కడుపులో పెట్టుకొని అమ్మాయికి అబ్బాయికి కొంత పరిచయం ఉంది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్న ఆలోచనతోని వాళ్ళ వాళ్ళు పెళ్లి చేసుకుందామని ఆలోచించుకున్నారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆ నైటు ఆల్ నైట్ ప్రేయర్ అందరూ ఉంటారు. మనిద్దరం కూడా ప్రేయర్ చేసుకొని ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందామని వాళ్ళు నిర్ణయించుకున్నారనే విషయం మాకు చనిపోయిన తర్వాత తెలిసింది. ఈ విషయం అమ్మాయి తల్లిదండ్రులకు వారి రిలేషన్ అందరికీ తెలిసి అమ్మాయి ద్వారాగానో లేదా వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారాగానో ఈ విషయాన్ని తెలుసుకొని అబ్బాయిని బయటికి పిలిపించి ఎవరు తిరగనటువంటి ప్లేసులకి పిలిపించి అబ్బాయిని హత్య చేసి ఎవరు తిరగనట్టు టైంలో ఇంటికి తీసుకొచ్చి ఉరేసి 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 అట్లా చిత్రీకరించారు. ఆ టైంలో కరెంటు ఒక గంటన్నర రెండు గంటలు సుమారు పోయిందని అక్కడ గ్రామస్తులు తెలియ తెలియజేశారు. అది కూడా ఎస్సీ కాలనీ హరిజనవాడలోనే కరెంటు పోయింది. కానీ డిపార్ట్మెంట్ పోలీసు వారు లాగ్ బుక్లో టూ మినిట్స్ కరెంట్ రెండు నిమిషాలు కరెంటు పోయిందని వాళ్ళు లాగ్ బుక్లు తెలియపరిచారు. అధికారికంగా అయితే లాగ్ బుక్ టైం అయితే టూ మినిట్సే పోయింది. కానీ ఇక్కడ విలేజ్లో జరిగిన ఎస్సీ కాలనీలోనే రెండు గంటలు పోయిందని గ్రామస్తులందరూ తెలియపరిచారు. అమ్మాయి బాబాయ్ అయినటువంటి అతనికి విద్యుత్ గురించి తెలుసు కాబట్టి కరెంటు తీసి ఉంటారని మా యొక్క ఆలోచన. ఈ ఆలోచన కూడా అవాస్తవమైనది కాదు, ఇది నిజమని ముమ్మాటికి మేము తెలియజేస్తున్నాము. దయచేసి పోలీసు అధికారులు కానీ ఇక్కడికి వస్తున్న దయచేసి కలెక్టర్ గారు కానీ ఈ కుటుంబానికి న్యాయం చేయాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అలాగనే అబ్బాయి చనిపోతే ఉరేసుకుని చనిపోతే కాళ్ళు చేతులు ఎట్లా విరుగుతాయి? కనీసం మనందరికీ తెలిసిన విషయమే. ఏ వ్యక్తి అయినా ఉరేసుకుంటే వన్ కానీ టూ కానీ వస్తుంది. అలాంటిది కూడా ఏం లేదు. పోలీసు వారు ఫోన్లు తీసుకెళ్ళి నెల రోజులు దగ్గర పెట్టుకొని కూడా ఫోన్లు గట్రా మాకు ఓపెన్ కావట్లేదని వాళ్ళ ఫోన్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దయచేసి రీపోస్ట్ మార్టం జరిపించాలని మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఈ విషయాన్ని ఈ విషయాన్ని మీడియా మిత్రులు కానీ పోలీసు అధికారులు కానీ దీని మీద బాగా శ్రద్ధ తీసుకొని ఈ కేసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శిక్షించవలసిందిగా మీడియా ముఖం తెలియజేసుకుంటున్నాము.
బ్యాగ్ కూడా ఓపెన్ చేయడం.